సార్, నేను హిట్ టీవీ నుంచి అండి. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్‌లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది? ఆ పార్టీ గురించి మీకున్న అభిప్రాయం?
నా ఆలోచన అండి, వైసీపీ జగన్ సీఎం. ఇక్కడేమో వైసీపీకి నిలబడిన ఎమ్మెల్యే మరి అబ్బయ్య చౌదరి గారు అన్నమాట. అక్కడైతే ఇక్కడ ఇది చెప్తుంది. అయితే ఒకటండి, సీఎం ఎలా గెలుస్తాడు అని మీరు అడగచ్చు. నేను చెప్తున్నా, ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఇంట్లో 20 లేక 30, 40 వేలు వరకు అందుతున్నాయి. ముసలోళ్ళు కాబట్టి పెన్షను 3000 అర్హులందరికీ అందుతుంది, రాలేదు అనేది లేదు. రోడ్లు కూడా బాగా ఇచ్చారు మొన్న మొన్న అంటే మొన్న కాదు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు. మరి అన్నీ చేసినప్పుడు ఇప్పుడు ఆయన గెలకపోతే ఇంకెవరు గెలుస్తారండి? నా ఆలోచన అది. ఇంకా ఇంకొకటి అండి, 175కి 175 వస్తాయని నా ఆశ అండి. నా ఆశ జనాన్ని బట్టి కూడా నాకు ఆలోచన వచ్చింది. అదే.
మరి పిఠాపురంలో 1,00,000 ఓట్ల మెజారిటీతో పవన్ కళ్యాణ్ గెలిపిస్తామని అంటున్నారు కదా! మరి 175, 170 ఎట్లా వస్తాయి?
లక్ష కాదండి, అసలు ఒక 50,000 అయితే గొప్పేనండి పవన్ కళ్యాణ్కి. ఎలా వస్తాయండి?
1,00,000 ఓట్ల మెజారిటీ అంటే.
మెజార్టీ కాదండి, 50 ఓట్లు కూడా రావు. ఆ 50,000 ఓట్లు కూడా రావండి. మరి ఎట్లా గెలుస్తాడండి? అసలు గెలవడండి, అసలు పొరపాటు గెలవడు.
మరి ఇక్కడ అబ్బయ్య చౌదరి గారు గెలుస్తారు.
గ్యారంటీ అండి, గ్యారంటీ, ఏ తేడా లేదండి దాంట్లో.
అంటే మరి తెలుగుదేశం వస్తుంది. తెలుగుదేశం ఇక్కడ ఎప్పటి నుంచో గ్రిప్ ఉన్నది చింతమనేని గారికి, చింతమనేని గారి ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయనే వస్తారని చెప్పేసి కొందరు మాటల్లో తెలిసింది.
ఆయన అంటే కొట్లాటకి బూతులు తిట్టడానికి పనిచేస్తాడు కానీ మరి దేనికి పనిచేయడండి, దేనికి పనిచేయడు. అబ్బయ్య చౌదరి సైలెంట్గా ఉంటాడండి, అన్ని విధాలుగా పనిచేస్తాడు అబ్బయ్య చౌదరి గారు. ఆయన సైలెంట్గా చేస్తాడు, నేను దాన్ని కొట్టి దీన్ని కొట్టి దాన్ని లాగి లంచ నా కొడక అని తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు తప్ప ఈయన గెలుస్తాడనేది నాకు అస్సలు లేదు. అదే.
మరి 3 పార్టీలు కలిపి మహాకూటమి కింద వచ్చినాయి కదా! ఆ మహాకూటమి కంపల్సరీ వస్తుందని కొంతమంది అంటున్నారు కదా!
అవునండి, ఇప్పుడు ఈ కూటానికి దిక్కులు లేవండి. పవన్ కళ్యాణ్ మీరు ఏదన్నారు, కాకినాడ పిఠాపురంలో అవన్నీ చింపేస్తున్నారు బొమ్మలన్నీ. మీరు చూసారో లేదో, టీవీలో లేదో చూపించారు. అవన్నీ చింపేస్తున్నారు, కాల్చేస్తున్నారు, తొక్కేస్తున్నారు. ఎట్టగెళ్తాడండి అక్కడ?
కానీ అక్కడ ప్రజలు మాత్రం 1,00,000 ఓట్లు మెజారిటీతో గెలిపిస్తాను అంటున్నారు కదా.
ప్రజలండి అవన్నీ వట్టి మాటలండి. ఇప్పుడు మొన్నటిదాకా ఈయన ఉన్నాడు ఎవడో ఈ చంద్రబాబు నాయుడు, అన్నీ అబద్ధాలు చెప్పి గెలిచాడు. మరి ఇప్పుడు ఎట్లా వెళ్తారండి?
ఇప్పుడు కూడా హామీలు ఇస్తున్నారు కదా, అబద్ధాలు.
అవన్నీ జరిగే కాదు కదండి. ఏదైనా జరిగిందా? ఇది వరకు 100 హామీలు ఇచ్చాడు. 100లో 10 జరిగినాయా? జరగలే.
మరి ఇక్కడ ఉన్న అభివృద్ధి ఏం జరిగిందండి? వైఎస్ఆర్సీపీ వచ్చినప్పుడు ఏం జరిగింది?
మాకు రోడ్లు వేసాడండి. మాకు అభివృద్ధి ఇవన్నీ ఈ దీపేట్లు అంటే కాలువలు, డ్రైనేజ్ మొన్నే ఒక సంవత్సరం అవుతుందండి వేపించి.
కాలువ.
ఈ డ్రైనేజీలు వేసారండి. రోడ్లు మొన్న, ఈ రోడ్డు కూడా మొన్న వేసారండి. అటు రోడ్లు వేసారండి.
మరి ఏమీ జరగలేదని అంటున్నారు కదా ఇక్కడ ప్రజలు.
అదే గిట్టినోళ్ళండి. అది తెలుగుదేశం అన్నవాడు మాత్రమే అంటారు. అది కాదన్నోళ్ళు అనరు. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది ఇక్కడ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.